అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుండాన జోగారావు గారు రచించిన నిర్ణయం అనే కథను గురించి విందాం. ఇన్ఫోటెక్లో సాలీనా ఏడంకెల సాఫ్ట్వేర్ని, వయసు పాతిక ప్లస్ రెండు, ఐదేళ్లుగా బెంగళూరులో పీజీగా స్నాతకోత్తరుణ్ణి. నచ్చింది తినడం, మెచ్చింది త్రాగడం జీవనసరళిగా కొనసాగుతున్న నాకు బామ్మల పోరులేదు. కానీ అమ్మ తీరు భరించలేకపోతున్నాను. విశాఖలో ఉంటున్న అమ్మని ఫోన్ చేస్తే ఒక్కోసారి ముక్తసరిగా, మరోసారి నిష్ఠూరంగా మాట్లాడుతోంది. ఓ రోజు ఉదయాన్నే ఫోన్ చేసి, బెంగళూరులోనే జాబ్ చేస్తుందట, ఫోటోలో చూడముచ్చటగా ఉంది అంటూ హింట్ ఇచ్చింది. ఫార్వర్డ్ అయిన వివరాలు చూసి పర్వాలేదు అనిపించడంతో గీతని ఒక హోటల్లో సాయంత్రపు తెనీరులో కలుసుకున్నాను. తన బిజీ లైఫ్ వివరించింది. ధారాళంగా స్విగ్గీ, జొమాటోల ప్రాధాన్యత తెలియజేసింది గీత. ఆఫీస్కు వెళ్ళడానికి ర్యాపిడో బైక్ సర్వీస్ ఎలా వాడుకుంటున్నది వివరించింది. వీకెండ్ రిలాక్స్లు, లాంగ్ డ్రైవ్లు జీవితాన్ని ఎలా చైతన్యవంతం చేస్తాయో ఆసక్తిగా చెప్పింది. గీత చెప్పినవన్నీ సహనంతో విని చిరునవ్వుతో వీడ్కోలు పలుకుతూ నైస్ టు మీట్ you అన్నాను. గీత వెళ్తున్న వైపు ఒక్కసారి చూసి, పెళ్ళంటే బ్రహ్మ పదార్థం, బ్రహ్మచారులకు అర్థం కాని యథార్థం అనుకుంటూ గట్టిగా నిట్టూర్చాను. ఉదయం నిద్రలేవడం ఆలస్యమైంది. యథావిధిగా ఫోన్లో సందేశం, శుభోదయం బావా అని సునీత ఫోన్లో సందేశం. సునీత మేనత్త కూతురు, డిగ్రీ పూర్తి చేసి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతోంది. మామయ్య బిజినెస్ చేస్తూ ఆర్థికంగా దెబ్బతిన్నారు. సహాయం చేసే స్తోమత ఉన్నా నాన్న స్పందించలేదు. ఆ కుటుంబాన్ని దూరంగా ఉంచారు. ఏం సాధించారు? ఓ రోడ్డు ప్రమాదంలో మాకు దూరమయ్యారు. ఇప్పుడు నేను అమ్మ మాత్రమే. వెన్నుతట్టి నాలో ధైర్యాన్ని నింపింది నాన్నలాంటి అమ్మ మాత్రమే. ఏడంకెల జీతంతో నా ఉద్యోగం, బాధ్యత, టెన్షన్, అనియమిత పనిగంటలు, కర్ణుడి కవచకుండాలాల్లా విడదీయలేని ల్యాప్టాప్, కుటుంబం, సంసారం, ఒక ఇల్లు, ఇవన్నీ అందంగా ఒద్దికగా తీర్చిదిద్దుకోవాలంటే నాకు తోడు కావాలి. నా పరిస్థితిని అర్థం చేసుకునే జోడు కావాలి. మనల్ని మనలా ప్రేమించే వారిని పొందే జీవితం చాలు. అదే పెద్ద అదృష్టం. సునీత నా ఆశలకు అనుగుణంగా స్పందిస్తుందన్న నమ్మకం నాకు ఉంది. ఏడంకెల జీతగాడిని అయిన నాతో ఏడడుగులు వేసి దైహికంగా వైవాహికంగా మమేకమయ్యే లక్షణాలు సునీతలో పుష్కలంగా ఉన్నాయని ఆమె ప్రతిరోజు పెట్టే సందేశాలు చెప్పకనే చెబుతున్నాయి. ఇన్నాళ్ళు గంభీరంగా మౌనాన్ని వహించాను. ఇప్పుడు తప్పక స్పందించాలి. ముందుగా అమ్మ చెవిలో నా అభిమతాన్ని మలయమారుతంలా స్పర్శింపజేయాలి. వీడియో కాల్ చేస్తున్నాను అమ్మ కళ్ళల్లో వెలుగును దర్శించడానికి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.